త్రికాల పూజనం నిత్యం నానాద్రవ్యైర్మనోహరై గీత వాదిత్ర నృత్యైశ్చ కర్తవ్యశ్చ మహోత్సవ. అమ్మవారి ఆరాధన ఉత్సాహంగా చేసుకోవాల్సింది, ఆనందంగా చేసుకోవాల్సింది. అందుకని ఏదో కోరిక కోసం కష్టపడి 9 రోజులు చేస్తున్నాను భావన కాదు, ఒక ఉత్సవంలా చేసుకోవాలి. సవము అంటేనే యజ్ఞము అని అర్థం. ఉత్సవము అంటే ఉత్కృష్టమైన యజ్ఞం ఇది. పైగా ఇదంతా ఉత్సాహపూరితంగా చేయడానికే కేవలం మంత్రము పూజ మాత్రమే కాకుండా సంగీతము, నృత్యాదులు ఇత్యాది కళలు కూడా ఉన్న గీత వాదిత్ర నృత్యైశ్చ, అమ్మవారిని సంగీతంతోనూ కళలతోనూ కూడా ఆరాధించే పద్ధతులు ఉన్నాయి. అయితే ఈ సమూహంగా గ్రామాదుల్లో చేసినప్పుడు అవొక వేడుక. పైగా ఈ ఆరాధించేవాడు నిత్యం భూమౌచ శయనం కుమారీనాంచ పూజనం, 9 రోజులు కూడా కుమారీ పూజ చేస్తారు. ఇది ఒక ప్రధానం. అదేవిధంగా సువాసిన్యర్చన ప్రీత అన్నట్టుగా సువాసని రూపంలో ఉన్నది. అంటే అమ్మవారిని ఎన్ని రకాలుగా ఆరాధిస్తున్నామంటే కలశంలోను, విగ్రహంలోను, పుస్తకాల్లోనూ, అదేవిధంగా ప్రత్యక్షముగా సువాసిని, బాల ఇత్యాది రూపాల్లో ఆరాధన చేస్తారు. అందుకు నిత్యం 9 రోజులు కూడా కుమారీ పూజ ఉన్నది. దీన్నే బాలా పూజ అని కూడా అంటారు. కుమారి అంటేనే కన్యా అని అర్థంలో మనం వాడుతూ ఉంటాం. అది సందేహం లేదు, కానీ మరొక అర్థం ఉన్నది. కుత్సితాన్ మారయతీతి కుమారి అని, కుత్సితులని నశింపజేయునది. కుత్సితులు అంటే లోకకంటకులైన అసురులు, వారిని సంహరించే శక్తి కనుక కుమారి, కౌమారి, ఇది ఒక అర్థం. అదేవిధంగా మన హృదయంలో పుట్టే కుత్సితమైన అసురుబుద్ధులు మన ప్రగతికి అవరోధాలు, వాటిని తొలగించేది కుమారి, ఇది ఒక భావం. అయితే బాలా పూజ, కుమారి పూజ కూడా ఒకటే. శ్రీ విద్యా సంప్రదాయంలో బాలా త్రిపుర సుందరి అని ఒక ఆరాధన కనబడుతున్నది. కానీ కుమారీ పూజ అనేది ఏ సంప్రదాయంలోనైనా ఉన్నమాట. ఈ కుమారీ పూజని శ్రీ విద్యా సంప్రదాయంలో బాల అంటారు. రోజూ కుమారీ పూజ చేయమని చెప్పారు, ఇది ముఖ్యం. అయితే కుమారీ పూజకి ఏ వయస్సులో ఉన్నటువంటి స్త్రీమూర్తి సరిపోతున్నది అంటే ఏకవర్ష నకర్తవ్య కన్యా పూజ విధేనృప. ఒక సంవత్సరపు అమ్మాయిని మాత్రం పూజలు ఉంచరాదు. ఒక సంవత్సరం తర్వాత అంటే రెండవ ఏట నుంచి మాత్రమే, రెండవ ఏట నుంచి 9వ ఏట వరకు ఆ వయస్సు ఉన్నటువంటి వారిని మాత్రమే ఈ కుమారీ పూజలు నియోగించాలి. ప్రతిరోజు ఒకే వయస్సు వాళ్ళని కానీ లేదా పెంచుకుంటూ వెళ్ళాలని కాదు. ఈ నడిమి వయస్సులో ఉన్నవారిని మనం ఈ 9 రోజులు కూడా అమ్మవారి స్వరూపంగా ఆరాధన చేయాలి.